హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు డా.దేవరాజు మహారాజు విరచిత అంశంగా మానవ శక్తే మహోన్నతం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. మానవ శక్తే మహోన్నతం. ఇక వినండి డా.దేవరాజు మహారాజు విరచిత అంశం. దైవశక్తి లేదు, ఉన్నదంతా మానవ శక్తే. ప్రస్తుతం దేశంలో అందరూ దేశభక్తి గురించి, విలువల గురించి మాట్లాడేవారే. చెయ్యడానికి ఇంట్లో పెద్ద ఎత్తున పూజలు చేస్తున్నారు. బయటికి వచ్చి అమాయకుల్ని హత్య చేస్తున్నారు. అనేక రకాల వ్యభిచారాలు చేస్తున్నారు. మరి వీటికేముందాం? మనుషులమని మరచిన చోట, సంకుచితత్వం బలిసిన చోట, మానవత్వం మంటగలిపిన చోట ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల ప్రస్తుతం మనిషి మనిషిగా ఆలోచించడం, మనిషి మనిషిగా బతకడం అవసరం. హేతుబద్ధతతో మానవత్వాన్ని నిలుపుకునే ప్రయత్నాలు జరిగితే సమాజం దానంతట అదే ఆరోగ్యవంతమవుతుంది. తనతో ఏడడుగులు నడిచిన బంధానికి విలువను ఇచ్చి భార్య శవాన్ని ఎత్తుకొని కాలహండి, అదే ఒరిస్సా రాష్ట్రంలో 7 మైళ్ళు నడిచిన భర్త ధనమాజీ ఉన్న గొప్ప దేశం మనది. గొప్ప నాగరికత, గొప్ప సంస్కృతి. అక్కడి ఆసుపత్రి వారు ఇతరులు ఆదరించకపోవటంతో ఆ ఆదరించకపోనితనంలో అమానవీయత ఉంది, నిజమే. కానీ విషయం తెలియగానే అక్కడి కలెక్టర్ అంబులెన్స్ పంపి ఆదుకోవడంలో మానవత్వం కనిపించింది కదా. అలాంటి మానవత్వమే ఎప్పుడూ వర్ధిల్లుతూ ఉండాలని శాస్త్రీయ అవగాహన గల మానవవాదులు కోరుకుంటున్నారు. ఏవైనా ఎవరి పనులకు వారే బాధ్యులు. దైవభావన, మతం, సత్ప్రవర్తన, నియమావళి సమాజాన్ని ఒకప్పుడు కొంతలో కొంత సక్రమ మార్గంలో పెట్టింది. మరి ఇప్పుడు దైవభావన, దుశ్చర్యలు రెండూ సమాంతరంగా కొనసాగుతున్నాయి. ఇక్కడ ఒక కీలకమైన అంశం ఉంది.
దేవుడి ఆశీస్సులు తమకు ఉన్నాయని, అతడు లేక ఆమె అండదండలతోనే తాము అడ్డదారిలో రాణిస్తున్నామని దుర్మార్గులు ఆత్మవిశ్వాసం పెంచుకుంటున్నారు. దేవుడనేవాడు ఎవరూ లేరు, నీ చెడు పనులకు నువ్వే బాధ్యుడవు, ఇహంలోనూ పరంలోనూ నీకు సహాయపడేవారు లేనే లేరు అన్నది గట్టిగా ఖచ్చితంగా హేతువాదులు మానవవాదులు చెప్పగలగాలి, ఒప్పించగలగాలి, సత్యాన్ని స్థాపించగలగాలి. ఏదైనా భావన ఆ నీడలో తాము సురక్షితంగా ఉన్నామని దుర్మార్గులు భావిస్తున్నారో వారి ఆ నీడను బద్దలు కొట్టాలి. అప్పుడు మానసికంగా వారు ఒంటరి వాళ్ళైపోతారు. గత్యంతరం లేక చుట్టూ ఉన్న మనుషుల వైపు చూస్తారు, మనుషుల స్నేహాన్ని ఆశిస్తారు, తాము కూడా మానవ మాతృలమేనన్నది గ్రహిస్తారు. మనుషుల్లో మనుషుల్లా బతకాలన్న వాస్తవాన్ని అర్థం చేసుకుంటారు. ఇదంతా చెప్పుకున్నంత సులభమేమీ కాదు, కానీ ఆ దిశలో ప్రయత్నమైతే చెయ్యాలి కదా. ఇక సన్మార్గులుగా కనిపించే దుర్మార్గులు కొందరుంటారు. వారు మనిషి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే విషయాలు ప్రబోధిస్తూ ప్రవచిస్తూ తమను తాము మోసం చేసుకోవడమే కాదు, జనాన్ని కూడా మోసం చేస్తుంటారు. ఆత్మ గురించి, పరమాత్మ గురించి, పరలోకాల గురించి, పాపపుణ్యాల గురించి అమోఘంగా ఉపన్యసిస్తూ తమ ఖాళీ మెదళ్లను బయట పెట్టుకుంటూ ఉంటారు. తమ మీద తమకు నమ్మకం లేని అలాంటి బలహీన మనస్కులు అలాంటి వారిని అనుసరిస్తుంటారు. నిజానికి పండితులకి ప్రత్యేకమైన జ్ఞానం లేదు. మూఢనమ్మకాలే వారి శాస్త్రాలు. సగటు మనిషి అజ్ఞానమే వారి జ్ఞానం. మరి ప్రవచనాలు వింటున్నదెవరంటే ఎవరో తెలివి తక్కువ దద్దమ్మ తన నమ్మకాల్ని జనం మీద రుద్దుతుంటే వాటిని సొంతం చేసుకొని నమ్మాలి నమ్మాలి అని మనస్సుకు సర్ది చెప్పుకుంటున్న వాళ్ళు. వీళ్ళంతా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని స్పృహలోకి, వైజ్ఞానిక స్పృహలోకి రావడం మంచిది. ఇక దిక్కులేని వారికి దేవుడే దిక్కా. ఇక సన్మార్గులైన వాళ్ళు, ఏ దరీదాపు లేని వాళ్ళు, దిక్కులేని వారికి దేవుడే దిక్కు అని అనుకోవటం ఆపేయాలి. ఎక్కడో ఏదో ఆసరా ఉందన్న భ్రమలో బ్రతకటం మానేయాలి.
ఏ దిక్కులో ఎవ్వరూ లేరు, ఎటు చూసినా మనిషే ఉన్నాడు అని నమ్ముకోవాలి. ఒక్కోసారి మనిషి లేకపోయినా మనిషి సాధించిన విజయాలు నీ వెంటే ఉన్నాయని గుర్తు తెచ్చుకోవాలి. ఉదాహరణకు ఊరికి దూరంగా ఎక్కడో అడవిలో చిక్కుకుపోయినప్పుడు కనుచూపు మేరలో నీకు మనిషి అనేవాడు కనపడకపోవచ్చు. భయపడేదేముంది? జేబు తడిమి చూసుకో. మనిషి విజయం ఒకటి ఈ ఆండ్రాయిడ్ ఫోన్ రూపంలో నీ చేతికి తగులుతుంది. ఇకనే రేడియో విను, మ్యూజిక్ ఎంజాయ్ చేయి, చుట్టూ ఉన్న ప్రకృతిని ఫోటో తీసుకో, డేటాబేస్ ఓపెన్ చేసి నెట్ ద్వారా ప్రపంచానికి కనెక్ట్ అవ్వు. ఇంగిత జ్ఞానం ఉపయోగించి ఆ నిమిషానికి నీకు ఏది అవసరమో అది చెయ్యి. జానపద కథల్లో లాగా ఏ వనదేవతో, ఏ నదీమతల్లో, ఏ ఆకాశ దేవతో <laughs> ఇప్పుడు నీ దగ్గరకు రానక్కరలేదు. అవన్నీ ఒకప్పుడు మనిషి ఊహించిన ఊహా కల్పితాలు. ఇప్పుడు మనిషి వాస్తవంగా ఒక అద్భుతమైన పరికరం తయారు చేశాడు కదా. గుండె మీద చెయ్యి వేసుకొని ఆలోచించుకో. ఏ దేవుడి మహిమ వల్ల నీకు ఆ పరికరం దక్కలేదు. వేల మంది శాస్త్రజ్ఞుల, సాంకేతిక నిపుణుల శ్రమ వల్ల నీకు అది అందింది. ఆ పరికరం మనుషుల కోసం మనిషి తయారు చేసిందే. ఈ సమాజం ఇలా ఉందంటే అందుకు మనిషే కారణం. ఇందులోని మంచికి చెడుకు అతనే బాధ్యుడు, ఏ దైవశక్తి కాదు. వాస్తవాన్ని ఒప్పుకుంటే ముందుకు పోతావు, లేదా ఒప్పుకోవు. ఆ పరికరం వాడుకుంటూనే తాతల నాటి బూజు భావజాలాన్ని ఆచరిస్తానంటావు, అది నీ ఇష్టం. అంటే నువ్వింకా ముత్తాతల నాటి కాలంలోనే బతకాలని అనుకుంటున్నావన్నమాట. ఇదొక రకమైన హైబర్నేషన్. ఒక రచయితగా నేను ఆలోచించేదంతా భవిష్యత్తులోకి వెళ్ళే మనుషుల గూర్చి, గతంలోనే ముడుచుకుని నిద్రావస్థలో బతకాలనుకునే వారి గూర్చి కాదు అంటారు దేవరాజు మహారాజు. ఇక ఆయనే రామన్ చెప్పిన నిజమేమిటో గ్రహించమని కోరుతూ నోబెల్ గ్రహీత ప్రఖ్యాత భారతీయ శాస్త్రవేత్త సర్ సివి రామన్ బొంబాయి విశ్వవిద్యాలయ కాన్వకేషన్లో 1932లో మాట్లాడారు. ఆయన ఇలా అన్నారు, సివి రామన్, మనం శాస్త్రయుగంలో జీవిస్తున్నాం. విద్యుత్ దీపాలు, మోటారు కార్లు, విమానాలు తయారు చేయడం ద్వారా విజ్ఞాన శాస్త్రం మానవుడికి సేవ చేసిందని చాలామంది అనుకుంటారు. అది పాక్షిక దృష్టి.
వాస్తవానికి గత 200 ఏళ్ల కాలంలో విజ్ఞాన శాస్త్రం ప్రతిపాదించే జీవిత దృక్పథాన్ని గుర్తించేవారు మృగ్యం. శాస్త్రజ్ఞానం మనకు వినూత్న ప్రపంచ దృక్పథాన్ని ఇచ్చింది. శాస్త్రజ్ఞానాన్ని ధైర్యంగా జీవితానికి సమన్వయం చేయడం మీదనే భారతదేశ భవిష్యత్తు ఆధారపడి ఉంది. దైనందిన జీవిత సమస్యలకు శాస్త్ర పద్ధతిని అన్వయించటం మానవుడు నేర్చుకునే కొలది ఆ మేరకు మానవుడు పెరిగి ఉన్నత స్థితిని అందుకుంటాడు. ఛాందసత్వానికి, అజ్ఞానానికి, మూర్ఖత్వానికి ప్రాతినిధ్యం వహించే కుక్కలు మొరుగుతే మొరగని అనివార్యమైన శక్తితో వైభవోపేతంగా భారత జాతి ముందుకు కదిలిపోతుంది అని సివి రామన్ అంటూ ఛాందసవాదుల్ని ఎంత కటువుగానైనా తిట్టొచ్చునన్న విషయాన్ని సివి రామన్ చెప్పకనే చెప్పారు. అయితే ఇక్కడ మత గ్రంథాల గూర్చి విశ్వవిఖ్యాత సైన్స్ రచయిత రిచర్డ్ డాకిన్స్ ఆయన చెప్పిన విషయాలు గుర్తు చేసుకుందాం. మనకు లభ్యమైన మత గ్రంథాలన్నీ వారెవరో వేల మంది రాసినవి. విడగొట్టబడి, జోడించబడి, అనువదించబడి, చెడగొట్టబడి, ఒక్కోసారి సరిచేయబడి, ఒకరికి ఒకరు తెలియకుండా, ఎవరు ఎవరో తెలియకుండా శతాబ్దాల కాలంలో మార్పులు చేర్పులు చేయబడుతూ కాపీ చేసి వారి తప్పుడు రాతలతో భద్రపరచబడుతూ మనదాకా వచ్చాయన్నమాట అని రిచర్డ్ డాకిన్స్ చెప్పాడు. మత గ్రంథాలకు ప్రామాణికత ఏది? డాకిన్స్ చెప్పిన దాంట్లో పూర్తి నిజం ఉంది. శాస్త్ర గ్రంథాలకున్నట్లు వీటికి ప్రామాణికత ఉండదు. మత గ్రంథాలకు దేవుడు ఒక నమ్మకం. ఎలాగో అతని చుట్టూ తిరుగుతూ వచ్చిన అతని లీలలతో కూడిన మత గ్రంథాలన్నీ నమ్మకాలే. వైజ్ఞానిక శాస్త్ర గ్రంథాల్లో కాలాన్ని అధిగమించి నిలబడిన రుజువులు, సాక్ష్యాలు ఉన్నాయి. వాటిని నమ్మడానికి ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు లేని మత గ్రంథాలకు ప్రామాణికత ఎలా వెతకడం? ఎవరెవరో అనామక రచయితలు చెప్పిన వాటికి, సరైన రుజువులు లేని వాటికి ప్రామాణికత, గౌరవం కల్పించి కొందరు మత పెద్దలు గొప్పగా చెబుతూ జనం చెవుల్లో పువ్వులు పెడుతుంటారు. పాపం జనం వాటినే గొప్ప విషయాలుగా నమ్ముతుంటారు. హేర్ మెనలిన్ ముర్రే ఓ హెయిర్ అనే మహిళా నాస్తికవాది చెప్పిన విషయం వినండి. హేతువాది తనను తాను ప్రేమించుకుంటాడు. భగవంతుడికి బదులు తన చుట్టూ ఉన్న మనుషుల్ని ప్రేమిస్తాడు. స్వర్గమనేది ఎక్కడో లేదు, మనమే మనుషులమంతా కలిసి దాన్ని ఈ భూమి మీదే నిర్మించుకోవాల్సి ఉన్నది. అంతా కలిసి ప్రశాంతంగా జీవించాల్సి ఉంది అని మానవవాది కలలుగంటాడు అని మెనలిన్ ముర్రే ఓ హెయిర్ నాస్తికవాది అయినటువంటి ఆ మహిళ పేర్కొన్నారు. కొన్ని వేల శతాబ్దాలుగా గతంలో బతుకుతున్న మన సమాజం వైజ్ఞానిక దృక్పథంతో ఇప్పుడిక భవిష్యత్తులోకి దూసుకుపోవాల్సి ఉంది. ఇటు భూతకాలాన్ని అటు భవిష్యత్తును ఒరుసుకుంటూ పారే జీవనది వర్తమానం సుషుప్తావస్థలో ఉండి తగిన సమయం కోసం నిరీక్షిస్తున్న ఈ వర్తమానం రాబోయే భవిష్యత్తు అది దాన్ని దృష్టిలో ఉంచుకొని మానవులంతా మానవ శక్తే మహోన్నతం అనే అంశాన్ని గమనించాలి అంటూ డా.దేవరాజు మహారాజు, వీరు సుప్రసిద్ధ సాహితీవేత్త, జీవశాస్త్రవేత్త అందించినటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి మీరు కూడా. ధన్యవాదాలు.